పవన్ కళ్యాణ్ను కలిసిన జానీ మాస్టర్ భార్య. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది. అయితే జానీ మాస్టర్ పోలీస్ కస్టడీలో ఉన్న సంగతి మనందరికీ తెలిసిందే. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా జానీ మాస్టర్ భార్య ఏపీ డిప్యూటీ CM పవన్ కళ్యాణ్ను కలిసినట్టు నెట్టింట్లో వార్తలైతే గట్టిగా వినిపిస్తూ ఉన్నాయి. ఇక అసలు విషయానికి వస్తే అసిస్టెంట్గా పనిచేస్తున్న యువతిపై లైంగిక దాడి ఆరోపణలు ఎదుర్కొంటున్న ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ కేసులో కొత్త ట్విస్ట్ తెరపైకి వచ్చింది. జానీ మాస్టర్పై ఫిర్యాదు చేసిన బాధితురాలిపై ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్కు జానీ మాస్టర్ భార్య సుమలత ఫిర్యాదు చేసింది. కొరియోగ్రాఫర్గా పనిచేయడం కోసం తన భర్తను ట్రాప్ చేసి ప్రేమ పేరుతో వేధింపులకు గురి చేసిందని తెలిపింది. 5 సంవత్సరాలుగా నరకం అంటే ఏంటో నాకు చూపించింది. నేను ఆత్మహత్య ప్రయత్నం చేసుకునే వరకు తీసుకెళ్ళింది. నాకు అమ్మ వద్దు, నాన్న వద్దు, నువ్వు పెళ్లి చేసుకో అంటూ జానీ మాస్టర్పై తీవ్ర ఒత్తిడికి గురి చేసింది. నా భర్త జానీ మాస్టర్ ఇంటికి రాకుండా అడ్డుకునేది. కేవలం 2 నుంచి 3 గంటలు మాత్రమే ఇంటికి పంపేది. బాధితురాలు ఇంటికి వెళ్ళిన జానీ మాస్టర్ను నువ్వు ఇష్టపడితే ఆయన జీవితం నుంచి వెళ్ళిపోతానని చెప్పాను. బాధితురాలు మాత్రం మాస్టర్ నాకు అన్నయ్య లాంటివాడు, మీరు నాకు వదిన అంటూ నమ్మించిందని వాపోయింది. ఇక నా భర్త కాకుండా చాలామంది మగాళ్ళతో బాధితురాలు అక్రమ సంబంధం ఉందని ఇవన్నీ తెలుసుకొని జానీ మాస్టర్ అమ్మాయిని దూరం పెట్టాడని, దీంతో కక్ష పెట్టి తనపై లైంగిక దాడి చేశాడంటూ అక్రమ కేసు పెట్టింది. పేరున్న డబ్బున్న మొగారిని టార్గెట్ చేసి ఇలా వేధింపులకు గురి చేస్తుంది. బాధితురాలతో పాటు అమ్మాయి తల్లి కూడా ఇబ్బందులకు గురి చేసింది. ఆమె పెట్టిన అక్రమ కేసు ఆరోపణపై చర్య తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నానని, నాకు నా పిల్లలకు ఏం జరిగినా తల్లి కూతుర్లదే బాధ్యత, నాకు నా పిల్లలకు సహాయం చేయాలని కమిటీని కోరుకున్నానంటూ సుమలత ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్కు కూడా ఫిర్యాదు చేసిన సంగతి తెలిసిందే. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క కేసు విషయంలో జానీ మాస్టర్ భార్య AP deputy CM power star Pawan కళ్యాణ్ను కలిసినట్టు నెట్టింట్లో వార్తలైతే గుప్పమంటూ ఉన్నాయి. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు, కానీ ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉంది. అయితే ఏపీ డిప్యూటీ సీఎంకు అలాగే జానీ మాస్టర్కు మధ్య ఉన్న సంబంధం గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. ఇక Jani master AP deputy CM Pawan Kalyan కోసం జనసేన ప్రచారంలో భాగం పంచుకున్న విషయం కూడా తెలిసిందే. పిఠాపురంలో పర్యటన కూడా చేశారు. ఇక జనసేన పార్టీలో తాను కీలక బాధ్యతలు కూడా స్వీకరించడం కూడా జరిగింది. ఇక ఈ నేపథ్యంలోనే ఇప్పుడు జానీ మాస్టర్ భార్య పవన్ కళ్యాణ్ను కలిశారట. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు, కానీ ప్రస్తుతం ఇప్పుడు ఈ వార్త మాత్రం వైరల్గా మారుతూ ఉంది.